స్టూడియో ఫోర్ న్యూస్ కి స్వాగతం మెదక్ జిల్లా రామాయంపేట మున్సిపాలిటీ పరిధిలోని గొల్పర్తి గ్రామానికి చెందిన బొమ్మగారి బాబు స్వప్నాల ఇల్లు గీతా శనివారం రోజు తెల్లవారుజామున పైకప్పు కూలటంతో స్టూడియో ఫోర్ న్యూస్ ఛానల్లో వచ్చిన వార్తా కథనానికి స్పందించిన ప్రముఖ సంఘ సేవకుడు లీలా గ్రూప్ చైర్మన్ డాక్టర్ మోహన్ నాయక్ ఈ విషయం తెలుసుకుని ఆదివారం రోజు బాధిత కుటుంబానికి వచ్చి వారికి ధైర్యం చెప్పి ఓదార్చి వారి కుటుంబానికి ఐదు వేల రూపాయలను ఆర్థికంగా సహాయం అందించి మానవత్వం చాటుకున్నారు ఈ విషయం తెలుసుకున్న గ్రామస్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు ఈ కార్యక్రమంలోని లీలా గ్రూప్ సభ్యులు గూగులో సురేష్ నాయక్ జీ శ్రీనివాస్ నాయక్ వార్డు కౌన్సిలర్ మల్యాల కిషన్ గ్రామస్తులు పాల్గొన్నారు ये सब रजिस्टर हो गया सर हां वास्तव में कराएं सर थैंक यू सर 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 क्या मैं मैं चला जाऊं कैंसिल दे दिया टाइम अपन कुछ सामान वाला सर इसमें सर हम बात करने के लिए कौन कौन कर रहा आप मां बताने के लिए సంబంధించినటువంటి ఫ్యామిలీ నిన్నటి రోజు అక్కడ ఇల్లు లోపల పచ్చే మించులు గుడిపై కింద పడ్డ సందర్భం అందరికి తెలిసిందే అయితే బాబు గతంలో మంచి ఆరోగ్యంగా ఉండే గ్యాస్ బడి ఆటో నడిపించుకొని బతుకుండే మంచి ఆరోగ్యవంతుడు ఉండే దురదృష్ట వర్షాత్తు యాక్సిడెంట్ అయ్యి అతనికి అర అనారోగ్యం పాలైండు చాలా అని ఉన్నాడు కనీసం మందులు వాడడానికి కూడా నిరుపేద పరిస్థితిలో ఉన్నాడు బాబు బొమ్మగారి బాబు ఆ యొక్క వార్త నిన్న పెట్టినప్పుడు ఆ వార్తకు స్పందించి డాక్టర్ మోహన్ నాయక్ సార్ గారు మానవతా దృక్పథంతో ఇంటికి వచ్చి దర్శించి వారి కుటుంబానికి మెడిసిన్ కానీ వాళ్ళ పిల్లలకు కానీ కొద్దిగా ఏదైనా ఒక సాయం చేద్దామని సార్ వచ్చి కొద్దిగా ఆర్థిక సాయం చేశాడు కాబట్టి సార్కు ధన్యవాదాలు సారు కాన్స్టెన్సీ మెదక్ కాన్స్టెన్సీలో మొత్తం ఎక్కడ మరణించినా ఎవరు నిరుపేదలు ఇబ్బందులున్నా వారి దగ్గరికి పోయి దర్శించి వాళ్లకు సాయం చేస్తుండ్రు సార్లు ఆయన ఆయుష్ను ఆరోగ్యాన్ని అన్నింటినీ దేవుడు తప్పకుండా దీవిస్తాడు సార్ మంచిగా ఉండాలని కోరుకుంటాం అదేవిధంగా ఇంకెంతో మంది సారు సాయం చేయాలని ఆశపడుతుండు వారందరికీ సాయం చేస్తున్న క్రమంలో సారు ఇంకా దేవుడు ఎంతగానో అయినాన్ని అభివృద్ధి చెందించాలని అభివృద్ధి చేయాలని మేము కోరుకుంటున్నాం అందుకు ధన్యవాదాలు సార్